హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks.
Police S I Balaram దగ్గరికి వచ్చి, ఏవండి నేను ఆ రోజు మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి కారణం మీ కోడలు భానుమతియే అని అంటాడు పోలీస్ ఎస్ఐ. అప్పుడు వెంటనే బలరాం, ఎస్ఐ మాటలు జాగ్రత్త, నా కోడల్ని ఇంకొక మాట మాట్లాడితే నా కోడల గురించి అనేమో బలరాం అంటూ ఉంటాడు. నిజమే సార్, ఆ రోజు మీ ఫోన్ చేసి నాకు ఈ పెళ్ళంటే ఇష్టం లేదని ఫోన్ చేసింది ఈ భానుమతి, కావాలితే నా దగ్గర ఆధారాలు ఉన్నాయి అని అంటూ ఉంటాడు పోలీస్. అంటే వెంటనే భానుమతి ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా భానుమతి నిజమా అని అడుగుతాడు బలరాం. అయితే కావలిస్తే వాళ్ళ నాన్న కోటిని అడగండి అని మళ్ళీ పోలీస్ ఎస్ఐ అంటాడు. ఏంటి కోటి అని అడుగుతాడు బలరాం. అప్పుడు వెంటనే కోటి వెళ్ళి బలరాం కాళ్ళ మీద పడి, నాకు క్షమించండి అయ్యా, అది చిన్నపిల్ల, దానికి చదువు అంటే ఇష్టం, చదువు ఆపేసి పెళ్లి చేసుకోవటం ఇష్టం లేక ఏదో ఆకతాయిగా ఫోన్ చేసింది, అంతే తప్ప వేరే దురుద్దేశం లేదయ్యా అన్నప్పటికీ వెంటనే బామ్మ అంటది, ఏంటి మీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పాలి, పోలీసులకు ఫోన్ చేయటం ఏంటి, నా కొడుకు అరెస్ట్ అయ్యాడయ్యా, పెళ్లి మండపం నుంచి నా కొడుకు అరెస్ట్ అయ్యాడు అన్నప్పటికీ అమ్మ క్షమించండి అమ్మ అని ప్రమీళ కూడా వచ్చి బామ్మ కాళ్ళ మీద పడి మా కూతురు జీవితాన్ని నిలబెట్టండి అమ్మ అని ఆ భార్య భర్తలు వాళ్ళ కాళ్ళ మీద పడి బలరాము అలాగే బామ్మ కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే వెంటనే ఇలా అంటూ ఉంటుంది శక్తి. శక్తి ఇంకా రెచ్చిపోతుంది అనమాట. ఇంకా పార్థుని రెచ్చగొడుతుంది. పార్థుకు వాళ్ళ నాన్న అంటే ఇష్టం, వాళ్ళ నాన్నకి ఏం జరిగినా ఒప్పుకోడు అనమాట. ఇంకా పార్థుని రెచ్చగొట్టేలాగా మాట్లాడుతూ ఉంటుంది అనమాట. ఏంటమ్మా భానుమతి, నిన్ను ఇంట్లో ఎంత బాగా చూసుకున్నావు, నెత్తి మీద పెట్టుకుని చూసుకున్నావు, నిన్ను ఒక కూతురులాగా చూసుకున్నావు, మావయ్య మావయ్య అని కూడా తిరిగి అలా చేసావేంటమ్మా, నేను నీకు అన్నిటిలోని నిన్ను ఇన్వాల్వ్ చేశాము, అందులో పార్థుకి నువ్వంటే చాలా ఇష్టం, కానీ అలా ఎందుకు మోసం చేశారు అని చెప్పి ఇంకా అన్నీ రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ఉంటుంది అనమాట శక్తి. ఇంకా కోపం పెరిగిపోతూ ఉంటుంది పార్థుకి. అదే టైంలో శాంభవి అంటది, ఏంటి నువ్వు నా ఇంట్లో ఇంట్లోనే పెళ్ళిడికి వచ్చిన నా కూతురు ఉంటుండగా కేవలం నువ్వు నిన్ను ఇష్టపడ్డాడు పార్థు అనే విషయంలో మా స్థాయికి సమ మా స్థాయికి సరిపోకపోయినా నిన్ను ఇంటి కోడలు చేసుకున్నాడు మా అన్నయ్య, కానీ ఇలా చేసావేంటి నువ్వు అనేమో శాంభవి మాట్లాడుతూ ఉంటుంది. ఈలోపు చిత్ర, నువ్వు పోలే అప్పుడంటే ఏదో తెలియక చేసావు, మా పెద్దనాన్నకి అలాగే మా పార్థు అన్నయ్యకి చెప్పాలి కదా అనేమో చిత్ర అంటది. వీళ్ళు అంటే తలో మాట అనేస్తున్నప్పటికీ ఓ కోపం పెరిగిపోతూ ఉంటుంది పార్థుకి. అప్పుడు వెంటనే పార్థుని చూస్తుంది శారద. అప్పుడు వెంటనే అంటది, మీరు ఆపండి అని చెప్పి, ఏంటి ఏంటమ్మా ఇలా చేసావు, ముందు చెప్పుండాల్సింది కదమ్మా భానుమతి అని బాలరాం భార్య శారద అంటూ ఉంటుంది. ఇంకేమనలేక ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తుంటే ఇంక అక్కడికి స్పీడ్గా వచ్చేసి పార్థు చెంప మీద కొడతాడు భానుమతి చెంప మీద. అలాగా ఉండిపోతుంది ఏడుస్తూ. ఈలోపు బాబు అల్లుడు అని అంటే, ఏంటి మావయ్య మీరు చెప్పాలి కదా, ముందే చెప్పాలి కదా, నాకు ఇలా జరిగిందని చెప్పాలి కదా, ఎన్ని ప్రేమలు నటించారు, ఎన్ని దొంగ ప్రేమలు నటించారు, ఎంత మోసం చేశారు, చి మావయ్యని పిలవాలంటే నాకు కంపరం వేస్తుందంటే, అది కాదు అల్లుడు అంటే, ఏయ్ నన్ను ఈ రోజు నుంచి అల్లుడు అని పిలిచావంటే మాట మర్యాద తక్కదు అని చెప్పే చిర కోప్పడిపోయి, అమ్మ నువ్వు భానుమతికి సంబంధించిన వస్తువులన్నీ బయటపడేయమ్మా, తనకు సంబంధించిన ఏ జ్ఞాపకం ఇంట్లో ఉండకూడదమ్మా, నువ్వు తీసుకొచ్చి పడేయి బయట అని చెప్పి శారదకి చెప్తూ ఉంటాడు భానుమతి, శారదకి చెప్తూ ఉంటాడు పార్థు. అప్పుడు శారద గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అంటే భానుమతి మీ తల్లి కొడుకులు నేను కలుపుతాను అత్తయ్య అనే మాట ప్రకారం కలిపింది. అలాగే అమ్మ అనే పిలుపుతో ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉండి శారద అలా నిలబడిపోద్ది. అప్పుడు వెంటనే పార్థు లోపలికెళ్ళి మొత్తం బ్యాగులన్నీ తెచ్చి బయట పడేస్తాడు. బయట పడేసేసరికి అప్పుడు శక్తి పైశాచిక ఆనందం పొంది, నాకు ఇది కదా కావాలి, ఇంకెక్కడి నుంచి నాతోనే పెట్టుకుంటావా, ఈ శక్తితోటే పెట్టుకుంటావా నువ్వు, అమ్మయ్య నిన్ను ఇంక ఇంట్లో నుంచి బయటికి గెంటేశాను, ఇంకా స్వాతిని ఒక్క నువ్వు ఒక్కదాన్ని గెంటాల్సింది, ఇంకా స్వాతి ఒక్క తుండిపోయింది అని ఓ సంతోషం పడిపోతూ ఉంటుంది. ఈ లోపు భువన, నా అమ్మ చెప్పాను కదా ఎప్పటికైనా ఇంట్లోంచి బయటికి భానుమతి వెళ్ళిపోతుంది, నేనే ఇంటికి కోళ్ళు అవుతానని చూసావంటే అవునే అని వాళ్ళు ఓ సరదా పడిపోతూ ఉంటారు. ఈలోపు ఆ బ్యాగులు తీసుకుని భానుమతిని బయటికి ఈడ్చుకుని వెళ్ళిపోతూ ఉంటే అల్లుడు ఆగు అల్లుడు అని చెప్పి పాపం కోటి అలాగే ఫ్యామిలీ కోటి ఫ్యామిలీ వెంటబడుతూ ఉంటారు. ఇంకా బలరాము గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట. తనకి అంటే లెటర్ తెచ్చివ్వటం పార్థు, ఎవరు ఎవరో ఈ లెటర్ రాసిచ్చారో మా అత్తగారి ఇంటికి వచ్చినప్పటికి పోస్ట్ మ్యాన్ తెచ్చిచ్చాడు అని అంటే ఆ ఉత్తరం ఆ బలరాం చదవటం, ఆ పేరు ఎవరంటే పేరు ఎవరిదో రాయలేదు అని అనడం, ఏంటి రాముడు అని వాళ్ళ అమ్మ అడగటం, ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు బలరాం. ఎందుకంటే ఇదేదో కుట్ర జరుగుతుంది భానుమతి మీద అని ఎందుకో కొంత గ్ర కొంచెం ఆలోచనలో పడతాడు బలరాం. ఇంకేం చేయలేక అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతాడు బలరాం. వీళ్ళ బయటికి తీసుకొచ్చి బయటికి ఇసిరేస్తాడు. ఇసిరేస్తే అది కాదు అల్లుడు, నేను చెప్పింది అల్లు నేను చెప్పింది విను అల్లుడు అని అంటే అప్పుడు వెంటనే ఇలాగంటాడు, ఎందుకే నన్ను మోసం చేసావు, నిన్ను ఎంత ప్రేమించేనే, నిన్ను నా గుండెల్లో గుడి కట్టి నిన్ను దేవతలాగా చూసుకున్నానే, నీ పక్కన నేను ఉంటానని, నీకు అండగా నేను ఉంటానని అన్నాను, అలాగే నీకు చదువు అంటే ఇష్టము అని చెప్పి నేను నీకు డాక్టరుగా చదివిస్తున్నాను, ఇంకా నన్ను ఎందుకు ఇలా మోసం చేసావు అని చెప్పేసి అంటే అది కాదు జీ, నీదంతా ప్రేమ అంతా అబద్ధం అవన్నీ మాట్లాడి మాట్లాడేస్తుంటాడు. ఈ లోపు భానుమతికి గుర్తు చేసుకుంటుంటుంది. అంటే పార్థు పార్థు గుండెల మీద భానుమతి అని పచ్చబొట్టు వేయించుకున్నప్పుడు ఎందుకు ఇలా వేయించుకుంటున్నారంటే, నువ్వు ఎక్కడుంటావు భానుమతి, నేను చచ్చిపోయే వరకు నువ్వు ఇక్కడే ఉంటావు, అందుకే నేను ఇలా రాయించుకున్నాననే మాటలు అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నువ్వు నా మీద ఇప్పటి వరకు చూపించింది దొంగ ప్రేమ అది ఇది అని అనటం, వీళ్ళిద్దరు హక్ చేసుకోవటం ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది అనమాట పాపం భానుమతి. అప్పుడు జీపబ్బాయి నన్ను అలాగ దొంగ ప్రేమ అనొద్దు జీపబ్బాయి అని అన్నప్పటికీ, జీపబ్బాయి అని పిలకు, ఆ జీపబ్బాయి నీ జీపబ్బాయి ఎప్పుడో చచ్చిపోయాడు, నేను బలరాం కొడుకు పార్థును మాత్రమే అనేసి గట్టిగా అరుస్తాడు. ఈ లోపు అక్కడికి శక్తి శాంభవి వచ్చి మళ్ళీ మళ్ళీ రెచ్చగొడుతుంటారు పార్థుని. ఎందుకు ఇలా చేసావు, నువ్వంటే ఎంత ఇష్టం, నిన్ను ఎంత ప్రేమించాడు, నువ్వేం చేసినా కూడా సంతోషంగా స్వీకరించేవాడు, అలా ఇలా అని ఇంకా చాలా మాటలు అనేస్తూ ఉంటుంది శక్తి. శాంభవి కూడా ఇష్టం వచ్చినట్టు ఇద్దరు మాట్లాడేస్తుంటారు పాపం. ఇంకా అప్పుడు తీసుకెళ్ళిపోని ఏడుస్తూ ఉంటే అప్పుడు పాపం తీసుకెళ్ళిపోతూ ఉంటారనమాట. వెళ్ళిపోతూ ఉంటే అలా ఉండిపోతాడు పార్థు. అలాగే తను ఇద్దరు కౌగిలించుకోవటం, ఇద్దరు ఇద్దరు ప్రేమగా ఉండటం అవన్నీ గుర్తు చేసుకుంటుంటాడు పార్థు. అదే టైంలో భానుమతి కూడా వెనక్కి తిరిగి పార్థుని చూస్తూ వెళ్తూ ఉంటుంది భానుమతి. ఈలోపు శాంభవి శక్తి ఆనందపడిపోతూ ఉంటారు భానుమతి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంటే. అంతే ఫ్రెండ్స్.